నమస్తే అండి, నేను రజాక్. మనం బేసిక్గా బిస్కెట్లు తింటూ ఉంటాం, నూడిల్స్ తింటూ ఉంటాం, ప్యాకేజ్డ్ పిండి వంటలు తింటూ ఉంటాం, ఇలా రకరకాలు తింటూ ఉంటాం. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి ఒక ఎంత మంచిదే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. మరి ముఖ్యంగా టీలో వచ్చేసి బిస్కెట్లు తింటూ ఉంటాం. కానీ మీకు తెలుసా ఇది ఎంత అనారోగ్యానికి చేటు చేస్తుందో? మనం రోజు తెలియకుండా తినేటటువంటి ఆహారం ఏదైతే ఉందో వీటిలో కొన్ని విషాహారాలు అయితే ఉంటాయి అనమాట. అవేంటనేది వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. నిత్యం మనం అనేక రకాల ఆహార పదార్థాలను తీసుకుంటూ ఉంటాం. వాటిలో కొన్నిటి వల్ల మన ఆరోగ్యానికి మంచి జరుగుతుంది. కానీ చాలామందికి తెలియకుండానే ప్రతిరోజు తినే ఆహారాల్లో అనారోగ్యకరమైనవి ఎక్కువగా ఉంటాయి. ఇవి తొలుత అంతగా ప్రభావం చూపించకపోయినా కాలం అయ్యే కొద్దీ శరీరంపై తీవ్ర స్థాయిలో ప్రభావాలను చూపించడానికి అవకాశం అయితే ఉంటుంది. దీర్ఘకాలికంగా ఇవి తీసుకుంటూ పోతే డయాబెటీస్, గుండె సంబంధిత వ్యాధులు, కొవ్వు పెరగడం, హార్మోన్ల అస అసమతుల్యత, కొన్ని సందర్భాల్లో క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు కూడా వచ్చే ప్రమాదం అయితే ఉందని నిపుణులు చెప్తున్నారు. అందుకే మనం ప్రతిరోజు తీసుకునే ఆహార పదార్థాలపై కొంత జాగ్రత్త తప్పనిసరిగా ఉండాల్సిందే. గుండె సంబంధిత వ్యాధులు రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయట. అనారోగ్యకర ఆహారాల్లో మైదా ఒకటి. ఇది మోస్ట్ డేంజర్. ఇది ఏంటంటే ఈ వైట్ పాయిజన్. ఇది ఇది సాధారణంగా నూడిల్స్, బిస్కెట్స్, ప్యాకేజ్డ్ పిండి వంటల్లో తయారీ చేసి దీన్ని ఎక్కువగా వాడతారనమాట ఈ మైదాని. కానీ మైదా శరీరానికి పోషణ ఇవ్వదు. దీంతో ఫైబర్ లేకపోవడం వల్ల జీర్ణక్రియపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఇది దీంతో రక్తంలో చక్కెర స్థాయి వేగంగా పెరుగుతుంది. మరోవైపు వేపుళ్లకు వాడిన నూనె కూడా శరీరానికి చాలా హాని చేస్తుంది. చాలాసార్లు వేడి చేసి వాడే నూనెల్లో టాక్సిన్స్, ట్రాన్స్ ఫ్యాట్లు ఏర్పడి శరీరాన్ని విషపూరితంగా మార్చేస్తూ ఉంటాయి. ఇది గుండె సంబంధిత వ్యాధులకు దారితీస్తుంది. కార్న్ స్టార్చ్లో పలు వంటకాల్లో క్రిస్పీగా ఉండేందుకు వాడుతూ ఉంటారు. ఇది శరీరానికి వేగంగా శక్తిని ఇస్తుంది అనిపించినప్పటికీ ఇందులో పోషక విలువలు ఉండవనే విషయాన్ని గమనించండి. సో ఇప్పుడు నేను రెండు చెప్పిన, ఒకటి మైదా, మైదా నుంచి తయారు చేసే నూడిల్స్ కావచ్చు, బిస్కెట్లు కావచ్చు, ప్యాకేజ్డ్ వంటకాలు కావచ్చు. అదేవిధంగా ట్రాన్స్ ఫ్యాట్లు ఇవన్నీ కూడా వా ఏ అయితే హోటల్స్లో కావచ్చు, అదేవిధంగా ఫ్రై చేసినటువంటి ఆయిల్స్ ఏవైతే ఉంటే వాటిని వాడడం వల్ల అది శరీరానికి విషపూరితంగా మారుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కార్న్ స్టార్చ్ అనమాట. ఈ కార్న్ స్టార్చ్ని క్రిస్పీగా ఉండేందుకు వాడతారనమాట. దీన్ని వాడడం వల్ల కూడా శరీరంలో అనేక రకాల health ఇష్యూస్ వస్తాయి. ఈ కార్న్ స్టార్చ్ తీసుకోవడం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయి ఎక్కువైపోతుంది అనమాట. అదేవిధంగా చక్కెరను అధికంగా తీసుకోవడం డయాబెటీస్కి దారితీస్తుంది. ఇది కేవలం శరీరంలో శక్తిని ఇస్తుందే కానీ ఇతర పోషకాలను ఏమి అందించదు. అది అసలు షుగర్ ఎంత డేంజర్ అంటే ఆల్కహాల్, గంజా, తర్వాత సిగరెట్ స్మోకింగ్ ఇవేవైతే ఉంటాయో ఇవన్నీ ఒక రకమైన ఎడిక్షన్స్ అయితే తీపి మన షుగర్ అనేది అలాంటి ఎడిక్షన్ అనమాట. కాబట్టి వీలైనంత వరకు షుగర్ని తీసుకోకపోవడం మంచిది. అంటే పంచదారని దేనిలో కూడా వాడకపోవడం మంచిది. అసలు పంచదార తీసుకోవడంలో ఉపయోగమే లేదు. అదేవిధంగా ఉప్పు అనమాట. ఉప్పు కూడా తగిన పరిణామ పరిమాణంలోనే తీసుకోవాలి. ఎక్కువ ఉప్పు తీసుకోవడం వల్ల బీపీ పెరుగుతుంది, కిడ్నీ సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకొక హానికరమైన పదార్థం ఏంటంటే టేస్టింగ్ సాల్ట్. ప్రపంచంలో ఇది చాలా దేశాల్లో బ్యాన్ అనమాట. కానీ మన దేశంలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో అయితే విపరీతంగా వాడేస్తుంటాడు. వాడు ఇలా గెంటి తీసుకుని దాని మీద ఓ వేస్తూ ఉంటాడు ఆ టేస్టింగ్ సాల్ట్.
ఇది బేసిక్ ఏంటంటే మన దేశంలోకి వచ్చేది ఒక పెస్టిసైడ్లా వస్తుంది. అంటే పంట పొలాలకి చీడబడితే కొట్టడానికి, చంపడానికి వచ్చేటటువంటి ఒక పెస్టిసైడ్ ఇది. దీన్ని టేస్టింగ్ సాల్ట్ నూడిల్స్లో కావచ్చు, బిర్యానీలో కావచ్చు, దేంట్లో పడితే దాంట్లో ఓడ వదిలేస్తున్నారు. మరి టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ మీరు ఏ నూడిల్స్ ఏ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళినా వాళ్ళ దగ్గర ఎంత కుప్ప ఉంటుంది అనమాట ఆ దీనికి సంబంధించి. ఈ మధ్యకాలం వింతగా బిర్యానీకి తయారు చేసేటటువంటి ఏ అయితే బిర్యానీ లవంగాయలు, చెక్క, తర్వాత జాజికాయ, జాపత్రి, బిర్యానీ ఆకు ఇవి ఉంటాయో వాటిల్లో కూడా ఈ వీడి మధ్యన టేస్టింగ్ సాల్ట్ ఇస్తున్నటువంటి పరిస్థితి. సో ఇది అసలు తినకూడదు అనమాట. ఈ దీన్ని వాడడం వల్ల వంటకాలకు రుచి పెరుగుతుంది, కానీ ఇది నరాలు, మెదడు, హార్మోన్లపై తీవ్ర ప్రభావ ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా బయట తినే ఆహార పదార్థాలు దీన్ని అధికంగా వాడుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు బయట ఆహారాలు తగ్గించడం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. నేను బయట ఆహారం తినొద్దని చెప్పను, కానీ ఎందుకంటే ఇప్పుడు బయట బతుకుతున్న వాళ్ళు, మరి ముఖ్యంగా హాస్టల్స్లో ఉంటున్న వాళ్ళు, రూమ్స్లో ఉంటున్న వాళ్ళకి నోటికి మరి ఏం ఉండదు. మీరు ఒకవేళ ఎక్కడికైనా ఫ్రైడ్ రైస్ లాంటివి, న్యూడిల్స్ లాంటివి ఏమైనా చేయించుకు అనుకుంటే కనుక తప్పనిసరిగా దగ్గరుండి టేస్టింగ్ సాల్ట్ వేయొద్దని చెప్పేసి చూపించండి. చేస్తే కనుక వాడు టేస్టింగ్ సాల్ట్ వేయడు. అది తీసుకోవడం వల్ల మరీ ఆ టేస్టింగ్ సాల్ట్ ఉంటే మరీ దారుణం. అసలు ఫాస్ట్ ఫుడ్డే తప్పు అనుకుంటే అది టేస్టింగ్ సాల్ట్ ఇంకా నీచ స్థాయి అనమాట. కాబట్టి ఇప్పుడు చెప్పినవేవి కూడా మీ రెగ్యులర్ ఫుడ్స్లో లేకుండా ఉంటాయి. అకేషనల్గా ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేసాం, కానీ రెగ్యులర్గా లేదా వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్ కూడా వద్దు. మహా అయితే నెలకు ఒకసారి ట్రై చేసాము, కానీ మిగిలిన టైంలో వీళ్ళు వీలైనంత వరకు దీన్ని వీటిని అవాయిడ్ చేయడం మంచిది.